వెంటనే అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్య వెంటనే పరిష్కరించాలి. మా త్రాగునీరు సమస్యను వెంటనే. వదలద్దండి
రా తల్లి, రా రామ్మా.
ఈ ఊరేనా బాబు మీది?
రామ్మా.
కొద్దిగా జరుగు, నువ్వు మైక్
మీ బింది కథ చెప్పండి ఫస్ట్.
నీళ్ళు సార్ మా ఏరియాకి అస్సలు నీళ్ళే లేవు. వేస్తాం వేస్తామంటున్నానని ఇంతవరకు అయ్యా మా రూపాయలే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఏ ఊరింటికి పోయినా గానీ మా రెండు గడవలు మూడు గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మీ మా ఏరియాకి ఒక కుళాయి లేదు. ఇంకా ఉన్నిన కుళాయిలు కూడా పాత కుళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగల సార్ చెప్పు మాకు? ఆ పొద్దు కూడా దానికే వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు,
మూడు సార్ సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్. కానీ వేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు సార్.
రాలేదు.
గత ఆరు నెలల నుంచి అసలు క్లీన్ చేయడం, పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేసినాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు సెక్రటరీ ఒక నిమిషం ఆగు, ఆగు.
గజేంద్ర సార్,
పంచాయతీ సెక్రటరీ, ఇప్పుడు
కొద్దిగా వదలండి, ఆ అబ్బాయి వస్తాడు.
డ్రైనేజ్ డ్రైనేజ్ క్లీనింగ్ సరిగా లేదు. అది ఎందుకు సమస్య అర్థం కాలే కదా. డ్రైనేజ్ క్లీనింగ్ ఎప్పటికప్పుడు చేయాలి కదా, ఎందుకు చేయరు? అదే ఆలోచన చేయండి. నాకు మళ్ళీ ఈ కంప్లైంట్ వస్తే ఒప్పుకోను. అమ్మ నీళ్ళ
మీరు ఉండండి అమ్మా. సార్ మాట్లాడతారు. ఒకరి ఒకరి తర్వాత ఒకరు మాట్లాడతారు సార్, అదే లైన్కి వస్తాడు.
ఆర్డబ్ల్యూఎస్ఏ మధు, మధు ఇప్పుడు ఇక్కడ
పైపులు అయితే సార్
ఉండండి, ఉండండి, ఉండండి.
ఇప్పుడు ఎక్కడికి పోతున్నారు వీళ్ళు?
సార్ మా ఏరియా సార్ ఒకసారి డ్రైనేజ్ ప్రాబ్లం చూడండి సార్, అంతే ఏం లేదు సార్. డ్రైనేజ్ ప్రాబ్లం చూడాలి.
వద్దు సార్, మీకెందుకు బాధ, నేను పట్టుకొస్తాను సార్.
సార్ కూడా మనకు సపోర్ట్ చేస్తారు, అందరూ సపోర్ట్ చేస్తారు, అంతే ఏం లేదు. విషయం
ఖాళీ ప్లేస్ ఉంది, అంబేద్కర్ విగ్రహం ఎన్నుకోవాలని చెప్పేసి దీని మీద మేము చాలా సార్లు ఇచ్చాము.
అంబేద్కర్ విగ్రహం గురించి కూడా ఒకసారి
ఈ ప్లేస్ కూడా మాకు
ఏమంటే అసలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, కానీ ఇంతవరకు సమస్య అనేది అనేక సార్లు తెలియజేస్తున్నాం సార్.
పైప్ లైన్ వేసిన సార్, దీనికి వాటర్ కలెక్షన్
పైప్ లైన్ వేసినాం సార్, పైప్ లైన్ సార్ ఇంతవరకు ఇంకా ఏం చేయలేదు సార్.
మధు,
మధు
హైట్ ఉండడం వల్ల రావా ఇవి? ఇది హైట్ ఉండడం వలన
పైప్ లైన్ చేసినారు సార్. అది అసలు ఒక లైన్ కూడా పాయింట్ కూడా ఇవ్వలేదు అసలు.
లైన్ కూడా
ఎంఈ పెట్టేసి
కలెక్షన్ చాలా రోజులు అయింది పైప్ వేసి, ఇంకా కలెక్షన్ అయితే ఇవ్వలేదు సార్. అది
కనెక్షన్ ఇచ్చేయచ్చు కదా వెంటనే.
ఒక పాయింట్ కూడా ఇవ్వలేదు.
ఒకటే రిక్వెస్ట్ సార్, మా డ్రైనేజ్ ఒకటి చూసి పరిష్కారం ఒకటి చేయండి సార్, అంతే మాకు చాలా. అంతే పైప్ లైన్ ఒకటి మా ఏరియా పడితే చాలు సార్.
డ్రైనేజ్ అంతా చూడండి సార్, నిండుకొని పోయింది. ఇక్కడ వరకు
ఏమయ్యా సెక్రటరీ?
చూడండి సార్, ఇది అసలు డ్రైనేజ్ అనేది నీళ్లు కూడా
ఏమయ్యా సర్పంచ్ ఇక్కడ? ఏమయ్యా డ్రైన్లు అట్లా ఉన్నాయి, ఏంది అన్యాయం?
తీపిచ్చి పదహైదు రోజులు అయింది సార్. నేను షీల్డ్తో సహా పెరికిస్తే కూడా ఒకసారి మొత్తం ఉండి అక్కడే ఉంటున్నది కానీ ముందుకు రావడం లేదు. డ్రైనే బాత్రూమ్ దాంట్లోకే, అన్నం దాంట్లోకే, ఆడ ముందు రండి.
మళ్ళీ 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 చేయించు ఒకసారి.
పదహైదు రోజులే నేను
ఇంతవరకు అనేక ఎలక్షన్ మూమెంట్ అప్పటి నుంచి కూడా పైప్ లైన్ ఏంటని దీనికి అడుగుతా ఉన్నాం సార్, కానీ ఏం స్పందించడమే లేదు సార్.
కాలువ పైన అంటే
మన నిరసన మనమే తెలుసుకోవాలి.
ఏదో ప్రజా సమస్యలు అనేది ఒక్క పైప్ లైన్ కూడా లేదు సార్ ఈ ఏరియాకి.
సార్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక్కటే కానీ బజార్ ఒకటి లేదు సార్.
ఈ లైన్ లేదు సార్.
ఈ ఏరియా మొత్తం అక్కడే వెళ్ళాలి సార్ వాటర్.
మా ప్రధాన సమస్య గత
ఏమప్పా సర్పంచ్?
కొన్ని సంవత్సరాల నుంచి ఇదే.
ఏందబ్బా ఇది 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 అన్యాయంగా ఉంది ఇది చూడు. సరే బా, ఇవన్నీ క్లీన్ చే నువ్వు క్లీన్ చేయించు, నువ్వు ఇక్కడ క్లీన్ చేయించు బా.
తీసుకుంటారు పోతుంటారు.
ఏ నువ్వు ఉన్నదాన్ని క్లీన్ చేయించు, ఇవన్నీ ఓపెన్ ఉన్నప్పుడు క్లీన్ చేయి.
తీసుకున్నారు సార్, మరి ఆడే జామ్ అయిపోతున్నాయి
సార్. మనం ఏమంటే పరిష్కారం అనేది చాలు సార్ అంతే.
చంద్రశేఖర చంద్రశేఖర వినాలి కొంచెం, చేయించు అన్నప్పుడు చేయించాలి తప్ప నువ్వు ఊరికే ఆర్గ్యూ చేస్తే ఏమొస్తుంది?
ఈ లైన్ కి అసలు గవర్నమెంట్ పైప్ లైనే లేదు సార్. వాటర్ చాలా ఇబ్బంది.
బాగున్నారమ్మా? చూడ ఎంత అన్యాయంగా ఉందో చంద్రశేఖర
రోగాలు పడి
బాబు ఇట్రా. చూడు ఎంత భయంకరంగా ఉంది.
అక్కడ ముందు పోవడం లేదు.
నువ్వు క్లీన్ చేయించు దీన్ని.
చేపించినాను సార్, మళ్ళీ చేపిస్తా సార్.
మళ్ళీ చేయించాలా? మళ్ళీ చేయించు. చేయిస్తూనే ఉండాలి కదా.
ఫిఫ్టీన్ డేస్ సార్ అయింది అది చేపించి, మళ్ళీ కావాలంటే చేపిస్తా.
అయిపోయిందా?
అక్క నా నాకు తెలుసు, కావాలంటే మీరు అడగండి. ఫోటోస్
కాలువలు నీళ్ళు.
బండ్లు బండ్లు తప్పు లేకుంటే గుమ్మికి పోవాలి అక్కడ ట్యాంక్ కి. లేదంటే మోటార్లు పెట్టారంటే
ఎన్ని దినాలు అవతల ఏరియాకి పోతే బండ్లు బండ్లు దొబ్బుకొస్తారా అని అవతల ఏరియా వాళ్ళు అంటారు.
మోటార్
ఇడిచెలో మోటార్ చెడిపోతుందని మోటార్లు బంద్
మోటార్లు బంద్ చేసుకుంటారు.
చూడుగా అంద నుండి ఇటు
ఇంటి వరకు అసలు ఒక్క లైన్ ఒక లైన్ ఉంది. ఇండ్ల కొలాయిలంటే అందరూ మోటార్లు
మోటార్ పెడితే మాకు సుక్క నీళ్ళు రావు.
కాదు సార్, ఇంకొకటి సార్, ఎస్సీ ఏరియా కానీ బీసీ ఏరియా కానీ నీళ్లు తెచ్చుకోవాలంటే అక్కడ మనం రైస్ గోడౌన్ ఉంది కదా సార్, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి సార్. ఎస్సీ ఏరియాకి బీసీ ఏరియా ఒకటి సంపు మాదిరిగా ట్యాంక్, మంచినీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్.
మధు, దీనికి ఏమైనా ప్రపోజల్ ఉందా నాన్న దీంట్లో?
సార్ జేజేఎం గత ఐదేళ్ళు మేము ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టారు సార్ విలేజ్.
ఇట్లా
జేజేఎం శాంక్షన్ అయినా కానీ టెండర్ లేక ఇప్పుడు కూడా అటు సైడ్ పైప్ లైన్ వేసారు సార్. ఈ ఏరియా కూడా పైన జిఏ పైప్ లైన్ అదే అడుగుతున్నారు సార్. ఎంపీపీ గ్రాంట్లో రెండు ఏరియాలు అవతల మూడు మూడు వీధులు కనెక్ట్ చేశారు
మీరు ఉట్టి పైప్ లైన్ వేస్తే ఏం లాభం, నీళ్లు వేయాలి కదా.
సార్.
కలెక్షన్ ఇవ్వాలి
సార్ వీళ్ళు అడిగేసి చూడండి సార్, ఒక్క ట్యాంక్ సార్ మొత్తము ఊరికంతా కలిపి ఇరవై వేల క్రితం కింద ఓహెచ్ఎస్ఆర్ సార్. ఆ ఒక్క ఓహెచ్ఎస్ఆర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ అంతా నడుస్తుంది సార్. ఎన్ని వాల్స్ ఉన్నాయి
మొత్తం ప- పద్దెనిమిది సార్, పద్దెనిమిది వాల్స్ పద్దెనిమిది వాల్స్ అయినా సరిపోవని అట్లే వాళ్ళు కూడా ఎక్కువ పెంచినాం సార్
అన్నిటికీ అదే ఏరియా నుంచి డిస్ట్రిబ్యూట్ అయింది సార్. వీళ్ళు అది కాక ఈ మోటార్లు పెట్టుకుంటారని ఒక కంప్లైంట్ ఉంది సార్. ఆ మోటార్లు బంద్ చేపిస్తే కొంచెమన్నా స్ట్రైట్
మేము వచ్చినప్పుడు.
నువ్వు మరి
అవుతుంది.
సార్.
మోటార్లు బంద్ చేయించాలి కదా.
ఇంకొకటి సార్, ఆ లైన్ వరకు అన్ని లైన్లు వేసినారు సార్, ఈ లైన్
మోటార్లు బంద్ చేసి అందరికి ఎక్కుతారు.
చెయ్యరు, మామేంటికి బంద్ చేయాలంటున్నాను అంటారు
ఒక్కటే పైప్ లైన్ వేయలేదు సార్.
ఆ మోటార్లు బంద్ చేయించాలి కదా నువ్వు ఇట్లా
సార్.
అవునవును సార్, లేదు సార్, ఖచ్చితంగా సార్, మనం కూడా చెప్తాం సార్.
మాట్లాడేవాడివి.
ఇంకొకటి సార్, ప్రభుత్వం
ఏ ఆగరా, నువ్వు ఇంత అరిసేవాడివి, వీళ్ళందరినీ తీసుకుని పోయి ఏ వినరా నువ్వు నువ్వు అక్కడ పోయి
అవును సార్, మా ఆవేదన సార్ అంతే, ఇన్ని రోజు ఇన్నేళ్ళ కళ సార్.
రావద్దు సార్, పట్టుకుపోతారు
మోటార్లు బంద్ చేయించాలి కదా.
అవునవును సార్, కరెక్ట్
చేయరు సార్,
మోటార్లు బంద్ చేసి ఆగు, నువ్వు మోటార్లు బంద్ చేయకపోవడం వల్ల నీళ్లు రావట్లేదు అని చెప్తున్నారు వీళ్ళు.
సార్. చెప్పినా కూడా మాకు నీళ్ళు రానప్పుడు ఏం చేయాలంటారు సార్? సార్
అవు సార్,
మరి దగ్గరుండి అన్ని మోటార్లు బంద్ చేయించాలి కదా.
ఇంకొక విషయం సార్, ఏమంటే ప్రభుత్వ కుళాయిలు
సార్ ఎస్సీలోనే సార్
మేము చేయాలా?
లేకుంటే మోటార్లు పెట్టుకునే పరిస్థితి ఉండదు.
అన్ని
సార్
ప్రభుత్వ కుళాయిలే లేవు.
ఎన్నిసార్లు అన్నా తోలు, పదిసార్లు
ప్రభుత్వ కుళాయిలు లేనప్పుడు ఇంక ఏడ మోటార్లు పెట్టుకుని మాకు నీళ్ళు రావాలంటే మోటార్లు పెట్టాలంటున్నారు
ఎవరు కుటుంబానికి
ఎస్సీలోనే పదహైదు పది పదహైదు మోటార్లు
నువ్వు వీళ్ళు చెప్తుంది ఏంటంటే మోటార్లు పెట్టకపోతే మాకందరికి నీళ్లు వస్తాయి, మోటార్లు పెట్టడం వల్ల కొంతమందికే నీళ్లు వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు.
సార్. అందరికీ నీళ్ళు వస్తాయి సార్, నీళ్ళు రావట్లేదు
మీరేం చేయాలి? ఊర్లో అధికారులు నరిసే ముందు, ఎమ్మెల్యే నరిసే ముందు ఊర్లో అందరినీ అరిసి మోటార్లు పెట్టకుండా చేయాలి కదా.
సార్. ఆ మోటార్లు పెడితే నీళ్ళు వస్తున్నాయి కదా సార్, అది పరిస్థితి.
పెడితేనే నీళ్ళే సార్, పెడితే నీళ్ళే సార్, మోటార్ పెడితే నీళ్ళే రావు సార్. మోటార్ పెట్టేదానికి నీళ్ళు మోసం మోటార్ పెట్టారు సార్.
అవి పెట్టుకుంటే ఆ నీళ్ళు
మోటార్ పెట్టేదానికే నీళ్లు, మోటార్లు అంటే అసలు రావు సార్.
వాళ్ళేమో లేకపోతే నీళ్ళు వస్తాయి.
మోటార్ నీళ్ళు రావాలి.
సార్, మా లైన్ పైప్ లైన్ వేసి డ్రైనేజ్ ఒకటి క్లీన్ చేయండి సార్. మా ప్రధాన డిమాండ్ అంటే ఇదే సార్.
పైప్ లైన్ వేసారు, నీళ్లు కనెక్షన్ ఇప్పించారు.
గత సార్ ఇంకొకటి సార్, మా మామూలు కలెక్షన్ కి ఐదు ఐదు వేల రూపాయలు అడుగుతా ఉన్నారు. అది ఎందుకు అడుగుతున్నారు అని మాకు ఆన్సర్ అనేది చెప్పండి సార్ ఒకసారి. ఐదు ఇప్పుడు పైప్ లైన్ అవతల వేసినారు కదా, ఐదు ఐదు వేలు అడిగినా ఇదే ప్రజలతోనే నేను చెప్పేస్తాను.
ఎవరు అడగర్లే. రైట్, ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదమ్మా, అర్థమైందా?
మా ఏరియాకి లేదు సార్, మేము ఎవరికి డబ్బులు ఇయ్యం.
ప్రశాంతంగా ఇగో
సార్ అది ఆ డిపాజిట్ సార్, నీళ్ళు కలెక్షన్ అది డిపాజిట్ కంపల్సరీ కట్టాలి సార్.
ఐదు వేల
గ్రామ పంచాయతీకి కట్టాలా, కట్టుకొని అది తీసుకోవాలి కనెక్షన్.
ట్రెజరీ కడతాను,
ట్రెజరీ కట్టాలా?
ట్రెజరీ కడతాను.
ట్రెజరీ కట్టాలంటప్పా.
అది ఎవరైనా కట్టాల్సిందే.
రైట్, వేదా ఈ బిందె నీకా నాకా?
ఈ లైన్ కూడా పైప్ లైన్
మాకే సార్, మేము నూరు రూపాయలకు ఒక బిందె చెప్తారు, నూట ముప్పైకి ఒక బిందె చెప్తారు.
నాది కదా,
ఆ బిందెలు కొనలేక చాలా అయింది.
నేను నేను ఎత్తుకొని పోతాను.
ఎత్తుకో.
పైప్ లైన్ వేసి డ్రైనేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్
మీకేం కర్మ సార్ ఈ బిందెని మొయ్యనిక? మాకంటే కర్మ పట్టింది, మాకు మొయ్యాల, మాకు తప్పదు.
సార్.